Gudur నియోజకవర్గం ప్రజలారా, మీకు జరిగిన అన్యాయం గుర్తుందా? ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కలిసి ఉన్న gudur నియోజకవర్గాన్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో విలీనం చేయడం మీరు సమర్థిస్తారా?
నెల్లూరు జిల్లా బాగుందండి.
నెల్లూరు జిల్లా బాగుంది. నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడే బాగుంది సార్.
దగ్గరగా ఉండింది, అది ఇప్పుడు ఒక దూరం అయింది.
మీరు పడుతున్న బాధలకు కారణమెవరు? andhrapradesh జిల్లాల పేరుతో వైసీపీ ప్రభుత్వం ఆడిన పాచికల ఆటలో బలైందెవరు?
అన్నింటికి దగ్గరగా ఉంటుంది కదా. ట్వంటీ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళిపోవడం బెటరా, వంద కిలోమీటర్ పోవడం బెటరా? జనరల్గా ఆలోచిస్తే ఇదే బెటర్ కదా మనకి. అన్నిటికీ కన్వీనియంట్గా ఉంటుంది, ఫెసిలిటీ ఉంది, బస్సు ఉంది, బండ్లో వెళ్ళిపోవచ్చు, వన్ అవర్ వెళ్ళిపోవచ్చు. అదే కాదు కదా, ఒక వన్ డే వేస్ట్ అయిపోతుంది బయట బయట వెళ్ళాలంటే, అది ప్రాబ్లం.
నెల్లూరు జిల్లా అంటే మనకి గూడూరుకి దగ్గరగా ఉంటుంది, ప్రజలకి కొన్ని పనులకి అనుకూలంగా ఉండేది. తిరుపతి అంటే కాస్త లాంగ్ కాబట్టి పోవడానికి కష్టంగా ఉంది. అది
ఇక్కడ కన్వీనియంట్గా ఉంటుంది. ఇది ముప్పై ఐదు కిలోమీటర్లు, ఇది వంద కిలోమీటర్లు అయిపోయి రావడం పోవడం కష్టంగా ఉంది.
ప్రతిరోజు పొలమంటూ కొత్త జిల్లాలో పనుల కోసం వెళ్తున్న gudur ప్రజల బాధలు పోవాలంటే ఎన్డీఏ అభ్యర్థి పాసం సునీల్ను ఎమ్మెల్యేగా చేస్తే గూడూరును తిరిగి నెల్లూరు జిల్లాకు తెచ్చే సమర్థుడు.
మనం వాస్తవ పరిస్థితికి వద్దాం. మా గూడూరుని నియోజకవర్గం తీసుకెళ్లి తిరుపతిలో కలపడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి ప్రజలకి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే దాదాపు రెండు గంటలు పడుతుంది. ఈ రోడ్లు అయితే మూడు గంటలు పడుతుంది. కలెక్టర్ ఆఫీస్ ఎక్కడో ఉంది, బైపాస్ లో పెట్టిన కలెక్టర్ ఆఫీస్. ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలంటే సేమ్ పరిస్థితి. ఏ అధికారి దగ్గర పోవాలన్నా, డిస్ట్రిక్ట్ అధికారి దగ్గర పోవాలన్నా ఇదే పరిస్థితిలో ప్రజలు.
ఈ యొక్క gudur నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాను తప్పకుండా. మన ప్రభుత్వం వస్తానే గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది. దాంట్లో అనుమానం అవసరం లేదు. బాలాజీ జిల్లా ఉంటుంది, gudur నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.